Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో ఆలూ కర్రీని చాలా పర్ఫెక్ట్గా, బాగా థిక్గా, టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఇది సంగట్లో కానీ, రైస్లో కానీ, కలర్ రైస్లో కానీ, రోటీలోకి, పూరీలోకి, ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ దీనికోసము ఇలా 3 ఆలూని, 3-4 పచ్చిమిర్చిని, 2 టొమాటోస్ని వాటర్తో బాగా క్లీన్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ పీలర్తో ఇలా మొత్తం స్కిన్ అంతా రిమూవ్ చేసుకోవాలి. లేకపోతే మీరు ఆలూని ఉడకబెట్టుకొనైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా అన్నీ పీల్ ఆఫ్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ 1 by 1 వీడియోలో చూపిస్తున్నట్లు మరీ సన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కల్లాగా 1 by 1 cut చేసుకోవాలి. ఇలా అన్నీ 1 by 1 cut చేసుకొని ఒక సైడ్ పెట్టుకొని నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో వేసి కడుక్కోవాలి. స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుంది, మనకు ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది, లేకపోతే అతుక్కుంటాయి వేయించేటప్పుడు. ఇలా వాటర్లో 2 టైమ్స్ అలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ పచ్చిమిర్చిని సన్నగా చీలికల్లాగా చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. ఈ పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ టొమాటోస్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఇలా గ్రౌండ్ నట్స్ వేసుకొని సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని కూడా వేసి 2 మినిట్స్ అలా వేయించిన తర్వాత, కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక 5-6 జీడిపప్పు వేసుకోవాలి. వాటితో పాటు మనకి కారానికి తగ్గట్టు 5-6 ఎండుమిర్చి వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసేసి బాగా దోరగా వేయించాలి అన్నింటినీ. ఇలా అన్నీ దోరగా వేగిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మాత్రమే పేస్ట్ చేసుకోవాలి, వేడివేడిగా చేయొద్దు. నెక్స్ట్ చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా వస్తుంది పేస్ట్. ఈ మసాలా అంతా ఒక సైడ్ పెట్టుకున్న తర్వాత సేమ్ ఇందాక ప్యాన్లోనే ఒక 3 to 4 tablespoons of oil వేసేసి అది బాగా వేడయిన తర్వాత అందులో పోపు దినుసుల్ని వేసేసి దాంతోపాటు 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఆలు ముక్కల్ని వేయాలి. ఇవి వేసేసి సరిపడా సాల్ట్ వేయాలి. నెక్స్ట్ బాగా ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో బాగా వేయించాలి ఆలూని. 5 మినిట్స్ అలా వేయించిన తర్వాత వీటిని ఒక లిడ్ పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాము. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి అలా కలపండి. చూడండి, అసలు ప్యాన్కి ఏం అంటుకోవట్లేదు ఆలు, ఎందుకంటే మనం ముందు వాటర్తో క్లీన్ చేసాం కదా అందుకు. నెక్స్ట్ టొమాటో ముక్కల్ని వేసేసి వీటిని కూడా ఆలూతో పాటు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది. బాగా టొమాటో అంతా బాగా మగ్గింది. ఒకసారి ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసేసి మొత్తం అంతా కలిసేలాగా 2 మినిట్స్ అలా కలిపేసి నెక్స్ట్ మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసి దాంతోపాటు సరిపడా వాటర్ వేయాలి. మనకు కర్రీకి కావాల్సినన్ని. మీకు ఇంకా పులుసు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. థిక్గా ఉంటే కొంచెం బాగుంటుంది. ఇలా వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికిస్తే సరిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంత నీళ్ళగా ఉంది కదా, కొంచెం మగ్గితే బాగా చిక్కగా వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Stay tuned for more videos.